హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Yt World. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎటువంటి వీడియోస్ పెడితే ఇమ్మీడియట్గా మీ ఛానల్ అనేది డిలీట్ చేస్తారు, అటువంటి డేంజరస్ కంటెంట్ ఏంటి అనే టాపిక్ మీద డిస్కస్ చేస్తాను. ఇప్పుడు 150 కోట్లు 200 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి వాళ్ళు సినిమాలు తీస్తే మనం అందులో ఒక షూటింగ్ క్లిప్ పెట్టేసి మన ఛానల్లో పెట్టేసి వ్యూస్ తెచ్చుకుంటే వాళ్ళకు కూడా కాస్త మంటగా ఉంటుంది కదా. సో ఇప్పుడు రీసెంట్గా ఏం నడుస్తుందంటే హరిహర వీరమల్లు సినిమా పైరసీ కానీ, అలాగే 157 మెగా 157 చిరంజీవి గారు అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రానికి సుస్మిత కొణిదెల నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళైతే రీసెంట్గా ఒక పోస్ట్ అయితే చేశారు, అన్ని సోషల్ మీడియా వేదికలకు అండ్ యూట్యూబర్లకు కూడా వార్నింగ్ ఇస్తూ, అదేంటంటే మా సినిమాకు సంబంధించి ఏ వీడియో క్లిప్ అయినా సరే, ఏ చిన్న విషయమైనా సరే బయటకు లీక్ అయినా మెగా 157 Movie తరపున మేమైతే స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ సినిమా షూటింగ్కి సంబంధించిన ఏ క్లిప్స్ కూడా మీరు వీడియోలు అప్లోడ్ చేయొద్దు. అలాగే సినిమాలు కూడా డైరెక్ట్గా యూట్యూబ్ ఛానల్లో పెట్టొద్దు. మరి యూట్యూబ్ ఛానల్లో మూవీస్ వస్తున్నాయి కదా, వాళ్ళందరికీ ఏం ప్రాబ్లం రాదా? లక్షల ఛానల్స్ ఉన్నాయి, లక్షల ఛానల్స్లో 1-2 ఛానల్స్ మిస్ అవ్వచ్చు. కానీ ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు ఛానల్ అనేది నైట్కి నైట్ డిలీట్ చేసేస్తారు. అది మీకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు, ఎందుకు డిలీట్ చేస్తున్నామని కూడా చెప్పరు. సో మూవీ సీన్స్ అలాగే మూవీస్ రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ మీద వీడియోస్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్త పాటించండి. కేరళలో మెగా 157 షూటింగ్ కూడా లీక్ అయిందట, వారి మీద కూడా చర్యలు తీసుకున్నారు.